Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. క్రైస్తవులకు పరిచయం అవసరం లేని ఒక పండుగ, అదేనండి క్రిస్మస్. ఈరోజు మనము యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో జరిగిన కొన్ని విషయాలను గురించి తెలుసుకోబోతున్నాము. యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో దేవుడు తన కుమారుడు పుట్టిన విషయాన్ని అందరికీ తెలియచేయలేదు. కానీ ఆయన ప్రత్యేకంగా రెండు వర్గాలను ఎంచుకున్నారు. ఒకటి సాధారణ మనుషులైన గొర్రెల కాపర్లను మరియు తూర్పు దేశాల నుండి వచ్చిన మేధావులను. ఎందుకు వారే? ఎందుకు రాజులు, పూజారులు లేదా ధనవంతులు కాదు? దేవుడు ఎందుకు ఆకాశంలో నక్షత్రం ద్వారా తన కుమారుడు జననాన్ని ప్రకటించారు? ఈ విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం రండి. Shepherds, God's message to the humble. లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుండి 11లో ఇలా చదువుతాము. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఎందుకు గొర్రెల కాపరులకు దేవుడు తన కుమారుడు యొక్క సువార్తను చెప్పాలి అనుకున్నారు అంటే, మొదటిగా ప్రవచన నెరవేర్పు అని చూస్తాము. ప్రవచన నెరవేర్పు యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1లో బీదవారికి శుభవార్త చెప్పుటకే ఆయన నన్ను అభిషేకించారు. ఈ ప్రవచనం నెరవేర్పు జరగాలని దేవుడు తన దూతల ద్వారా ఆ శుభవార్తను గొర్రెల కాపరులకు తెలియజేశారు. రెండవదిగా దేవుడు గొర్రెల కాపరులను ఎంచుకున్నారు. ఎందుకంటే వారు సాధారణమైన మనుషులు మరియు భయభక్తులు గలవారు. దేవునికి ధనవంతులు లేదా బాగా చదువుకున్నవారు కాదు కావాల్సింది, తృణీకరించబడిన వారిని ఎన్నుకున్నారు. ఎందుకంటే వారు యేసు ప్రభు వారి కొరకు ఎదురు చూడటం మరియు వారి యొక్క భక్తి, లోబడే తత్వము ఉండటం వలన దేవుడు ఈ శుభవార్త చెప్పటానికి వారిని ఎన్నుకున్నారు. వారు రాత్రింబవళ్ళు పశువులను కాపాడుతూ ఉన్నప్పుడు దేవుడు ఆకాశాన్ని తెరిచి తన మహిమను చూపించారు. Wise men, God's message to the nations. దేవుడు తన కుమారుడి యొక్క జనన వార్త తూర్పు దేశపు జ్ఞానులకు తెలియచేశారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1-2 వచనాల్లో ఇలా ఉంది. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ఈ జ్ఞానులు యూదులు కాదు, అన్యజాతులు. దేవుడు వారికి ఒక నక్షత్రం ద్వారా మార్గం చూపించారు. దీనిలో కూడా రెండు విషయాలు తెలుసుకోవచ్చు. ఒకటి, ప్రవచన నెరవేర్పు. సంఖ్యాకాండము 24వ అధ్యాయం 17వ వచనంలో నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును. ఈ నక్షత్రము యేసు జననానికి దివ్య సంకేతం. దేవుడు ఆకాశంలోని వెలుగుతో ప్రపంచానికి రక్షకుడుగా జన్మించారు. రెండో విషయం ఏమిటంటే, దేవుడు గొర్రెల కాపర్లతో పాటు జ్ఞానులకు కూడా ఎందుకు యేసు ప్రభు వారి యొక్క జననం గురించి తెలియజేశారంటే, యేసు ప్రభు వారు సాధారణ ప్రజలకే కాదు, అన్యజాతులకు కూడా రాజుగా, ప్రపంచ రక్షకుడుగా దేవుడు యేసు ప్రభు వారి జనన సువార్తను తెలియజేశారు. మరియు జ్ఞానులు దేవుని గురించే తెలుసుకోవాలి, ఆయనను ఆరాధించాలి అని ఆసక్తితో ఉన్నారు. కాబట్టి దేవుడు యేసు ప్రభు వారి జనన సువార్తను తెలియజేశారు. దేవుడు మొదటిగా ఈ రెండు వర్గాల ద్వారా ప్రపంచానికి తెలియజేశారు. ఎందుకు అంటే యేసు ప్రభు వారు ఇచ్చే రక్షణ అందరికీ. దేవుని ప్రేమ కేవలం ఒక జాతికి మాత్రమే కాదు, ప్రతి మనిషికి. ఎందుకు నక్షత్రం ద్వారానే? ఎందుకంటే యేసు ప్రభు వారు తానే చెప్పారు, నేనే లోకమునకు వెలుగు. దేవుడు యేసు జననాన్ని ప్రకటించడానికి ఒక వెలుగు రూపంలో సూచించారు. నక్షత్రం ఆకాశంలో వెలిగినట్లు యేసు మన హృదయాలలో వెలుగుగా రావాలని దేవుడు కోరుకున్నారు. ఆ వెలుగు చీకటిలో ఉన్న వారిని ఆకర్షిస్తుంది. దేవుడు యేసు ప్రభు వారి పుట్టుకను ప్రకటించడానికి దూతలను, నక్షత్రాలను, వినయము గలవారిని మరియు జ్ఞానం గలవారిని అందరినీ తన పాత్రలుగా వాడుకున్నారు. గొర్రెల కాపర్ల యొక్క వినయ విధేయతలు, మేధావుల జ్ఞానము, ఈ రెండు దేవుని వైపు నడిపించాయి. మన జీవితంలో కూడా దేవుడు ఒక నక్షత్రమును ఉంచుతారు. అది మనలను రక్షకుడి వైపు నడిపించడానికి. వినయంగా, విశ్వాసంగా నడిస్తే మనము యేసు ప్రభు వారిని ప్రత్యక్షంగా తెలుసుకోగలం. దేవుడు నిన్ను నన్ను కూడా వారిని పిలిచినట్టుగానే పిలుస్తున్నారు. ఆయన వాక్యం ద్వారా, సంఘ కాపరి ద్వారా, ఒక వెలుగు ద్వారా, దేవుని పాటల ద్వారా, ఇలా ఎన్నో మార్గాల ద్వారా దేవుడు ప్రతిరోజు ఏదో ఒక సందర్భం ద్వారా మాట్లాడుతూనే, పిలుస్తూనే ఉంటారు. కానీ మనము ఎంతవరకు ఆయన మాటను వినిపించుకొని లోబడుతున్నాము అనేది ప్రాముఖ్యము. మనము కూడా దేవుడిచ్చే సంకేతాలను గుర్తించగలిగితే మనము కూడా గొర్రెల కాపర్లుగా మరియు జ్ఞానులుగా దేవునిని అనుసరించే బిడ్డలముగా చరిత్రలో నిలిచిపోతాము. అనేకులకు వెలుగుగా ఉంటాము. యేసు వైపు నడుద్దాము, ఆయన మార్గాన్ని అనుసరిద్దాము, వెలుగుగా ఉందాము. ఇంకా మరెన్నో అద్భుతమైన సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.